మన ఫోన్లో వాడే ట్రూ కాలర్ డేటాబేస్ అనేది హ్యాక్ అయిందని చెప్పేసి అని వాట్సాప్లో రకరకాల మెసేజెస్ సర్క్యులేట్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ ట్రూ కాలర్ డేటాబేస్ 2013లో హ్యాక్ అయింది. సో ఇప్పటికి 2 years గడిచిపోయింది. ఈ నేపథ్యంలో మన ఫేస్బుక్ కావచ్చు, గూగుల్ కావచ్చు, ఎన్నో రకాల ఆన్లైన్ సర్వీసెస్ డేటాబేస్ తరచూ హ్యాక్ అవుతూ ఉంటాయి. వాటి గురించి పూర్తిగా మన సర్వీస్ని డిజేబుల్ చేసుకోవడం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఎందుకంటే ట్రూ కాలర్ విషయానికి తీసుకుంటే వర్డ్ ప్రెస్ బెస్ట్గా 2013లో ఉండేది. సో దాంట్లో తర్వాత కాలంలో ఎన్నో స్క్రిప్ట్లో మోడిఫికేషన్ చేయడం జరిగింది. సెక్యూరిటీ పరంగా ఎన్నో జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అంటే ఏ పర్టికులర్ స్క్రిప్ట్ అయినా కావచ్చు, ఏ పర్టికులర్ సర్వీస్ అయినా కావచ్చు, హ్యాక్ అయ్యే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. దాన్ని ఆయా సంస్థలు ఎప్పటికప్పుడు పొడుస్తూ ఉంటాయి. అంతే తప్పించేసి ఎప్పుడో ఒక పాత న్యూస్ని తీసుకొచ్చేసి ఆ పర్టికులర్ సర్వీస్ హ్యాక్ అయిందని చెప్పేసి అని సర్క్యులేట్ చేయడం, దాన్ని అందరూ నమ్మేసి ఎక్కువ షేర్స్ చేస్తూ ఉండడం అనేది ఖచ్చితంగా ఒక ప్యానిక్ గాను ఒక మాస్ హిస్టీరియాలా చేసే యాక్టివిటీగా కన్సిడర్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ట్రూ కాలర్నే తీసేయాల్సిన అవసరం లేదు, ఎలాంటి భయాలు పడాల్సిన అవసరం లేదు. అన్ని రకాలుగా ట్రూ కాలర్ ప్రజెంట్ సేఫ్గా ఉంది.